హాయ్ గైస్, కామెడీని పుట్టించడం అంత తేలికైన విషయమా?
కాదా?
కాదు. ఎందుకంటే మాస్ సినిమాలను సినిమా పరిజ్ఞానం ఉన్నటువంటి ఏ డైరెక్టర్ అయినా తీయగలడు. కానీ ప్రేక్షకుల చేత కడుపుబ్బా నవ్వించి కామెడీ సన్నివేశాలు తీయడం మాత్రం చాలా కష్టమైన విషయం. అంత తేలికైన విషయం కూడా కాదు. అందున సీరియస్ మూడ్ లో వెళ్తున్న సినిమాలో కామెడీ సన్నివేశాలు రాయడం వేరు, సినిమా మొత్తం కామెడీ జానర్ లో తీయడం వేరు. అలా మన టాలీవుడ్ లో కామెడీ జానర్ సినిమాలు తీసే డైరెక్టర్స్ సంఖ్య రోజు రోజుకు తగ్గిపోతూనే ఉంది. ఒకప్పుడు జంధ్యాల, ఈ మాట అంటేనే ఒక నవ్వుల ప్రపంచం. ఆ తర్వాత ఈవీవి సత్యనారాయణ కామెడీ జానర్ సినిమాల్లోనే తిరుగులేని లెజెండ్స్ గా పేరు తెచ్చుకున్నారు. వాళ్ళ తర్వాత ఆ జానర్ లో అంతటి పేరు తెచ్చుకున్నది ఒక్క సీను వైట్ల మాత్రమే. ఆయన పాత సినిమాల్లోని సన్నివేశాలను ఇప్పటికి చూసుకుని నవ్వుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఆయన కూడా అటువంటి సినిమాలు తీయలేకపోతున్నాడు. ఫలితంగా సినిమా అవకాశాలు లేవు కూడా. ఇక సీను వైట్ల రేంజ్ లో కాకపోయినా కాస్త కామెడీ జానర్ లో మంచి సినిమాలు తీసే డైరెక్టర్ గా మారుతికి మంచి పేరుండేది. కానీ పక్కా కమర్షియల్ చిత్రంతో మొదటిసారి కామెడీ జానర్ లో గాడి తప్పాడు. ఇక నేడు విడుదలైన రాజాసాబ్ చిత్రంతో కూడా సీను వైట్ లాగానే ఈ డైరెక్టర్ కూడా శాశ్వతంగా కామెడీకి దూరమైపోయినట్లేనా? మీడియం రేంజ్ సినిమాలు తీసుకునే మారుతికి ప్రభాస్ లాంటి బిగ్గెస్ట్ సూపర్ స్టార్ పిలిచి మరీ అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని ఉపయోగించుకోవడంలో మారుతి 100కి 100% విఫలం అయ్యాడనేది పబ్లిక్ టాక్. ఇక మన టాలీవుడ్ కి మిగిలిన ఏకైక కామెడీ జానర్ సినిమాల డైరెక్టర్ అనిల్ రావిపూడి మాత్రమే. ఆయన ఇప్పటి వరకు 8 సినిమాలు తీశాడు. ఈ 8 సినిమాలు కూడా ఒకదాన్ని మించి ఒకటి హిట్ అవుతూ వచ్చాయి. గత ఏడాది ఈయన విక్టరీ వెంకటేష్ తో తీసిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం కమర్షియల్ గా ఎంత పెద్ద సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ గా నిలిచిందో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. దాదాపుగా 300 కోట్లు గ్రాస్ వసూలు ఈ చిత్రానికి వచ్చాయంటే అది ఒక అద్భుతమని చెప్పాలి. ఆయన ఇప్పుడు మన మెగాస్టార్ చిరంజీవితో మన శంకర వరప్రసాద్ గారుతో ఈ నెల 12న ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ఈ సినిమాపై కూడా అంచనాలు భారీగానే ఉన్నాయి. కానీ ఎక్కడ ఈ డైరెక్టర్ కూడా మారుతిలాగా దొరికిపోతాడని చిన్న భయం కూడా ప్రేక్షకుల్లో కూడా ఉంది. ఒకే ఒక్క సినిమా చాలు జాతకం తల్లకిందులు అవడానికి. దూకుడు, బాద్షా వంటి భారీ హిట్స్ తీసిన సీను వైట్ల ఆ తర్వాత తీసిన ఆగడు సినిమా ఫ్లాప్ అవడంతో కెరీర్ క్లోజ్ అయిపోయింది. మరి ఇప్పుడు అనిల్ రావిపూడి మన శంకర వరప్రసాద్ గారు సినిమాతో మరో అడుగు ముందుకేస్తాడేమో, వెయిట్ చేయాలి. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్ తో మీ ముందుకు.